హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఎల్లిపాయ కారం ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నా. ప్లీజ్ నా వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వరా? అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా మరి ఈ ఎల్లిపాయ కారము బాలింతలు అయితే చాలా తినాలి. ఎందుకు బాలింతలే తినాలి అని అంటే వాళ్ళకైతే పాలు బాగా పడుతాయి కాబట్టి బాలింతలు అయితే ఎక్కువగా ఎల్లిపాయ కారం తినాలి. ఇంకా బాలింతలకే కాదు, ఎవరైనా తినొచ్చండి. ఇందులో ఎల్లిపాయలు కలుస్తాయి కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది. ఇంకా నోరు చప్పబడినప్పుడు, కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడు ముందే చలికాలం కదా, ఇంకా చలికాలం కదా, ఈ ఎల్లిపాయ కారం వేసుకొని తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే పెట్టండి మీరు ట్రై చేసిన తర్వాత, ఓకేనా? మరి ఈ ఎల్లిపాయ కారం ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని బాండి అయితే పెట్టుకున్నా. తర్వాత కారం పొడికి సరిపడా నేను పల్లీలు అయితే వేయించుకుంటున్నా. ఇంకా పల్లీలన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే బాండి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఎండుమిరపకాయలు అయితే తీసుకొని వేయించుకుంటున్నా అండి. నేనైతే ఒక పావు కేజీ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇక్కడ నేను పావు కిలో సగం సగం అయితే వేయించుకుంటున్నా. అన్నీ మొత్తము బాండిలో పట్టవని నేనైతే సగం సగం అయితే వేయించుకుంటున్నా. ఇవి ఒక జస్ట్ కొంచెం మిరపకాయలు నల్ల నల్లగా అయితే అప్పుడు తీసి పెట్టుకోవాలి. ఇంకా అప్పుడు కొంచెం పైన అయితే నల్ల నల్ల కనిపిస్తున్నాయి కదా, ఇంకా అట్లా నల్ల నల్ల కనిపిస్తే వేగిపోయినట్లు. ఇంకా వేగినాయని నేను ప్లేట్లకు అయితే తీసుకున్నా. తర్వాత మిగతా సగం కూడా ఈ విధంగా అయితే వేయించుకుంటున్నా. ఇంకా ఇవి కూడా వేగిన తర్వాత అన్నీ అయితే ప్లేట్లో పోసుకున్నా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఎండుమిరపకాయలు ఇందాక వేయించుకున్నాయి కదా, వేయించుకున్న మిరపకాయలన్నీ మిక్సీ జార్లో వేసుకున్నా. తర్వాత పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా అయితే వేసుకున్నా. తర్వాత ఉప్పు మన మిరపకాయలకు సరిపడట్లయితే ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 5 స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నా. ఇంకా వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంకా ఇంత అయితే అయిపోయింది కదా కారం పొడి.
తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత రోల్ అయితే తీసుకున్న. రోల్ తీసుకొని ఒక గుప్పెడు ఎల్లిపాయలు అయితే తీసుకున్న. ఎల్లిపాయలు ఎక్కువ ఉంటేనే మంచిది, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. పొట్టు తీయకుండా అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా అయితే దంచుకోవాలి. మరీ మెత్తగా అయితే ఏం దంచుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్లయితే దంచుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న కారం పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు అయితే బాగా దంచుకోవాలి. అంటే మనం ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, ఎల్లిపాయలు కారం పొడిలో కలిసేటట్లయితే బాగా దంచుకోవాలి. కలుపుకుంటూ అయితే ఒక 5 నిమిషాలు అయితే బాగా దంచుకోవాలి. మంచిగా దంచుకుంటే ఎల్లిపాయలు కారం పొడికి పడతాయి, మొత్తం మిక్సీ అవుతుంది. ఇంకా అందుకోసమని మంచిగా అయితే దంచుకోవాలి. కలుపుకుంటూ దంచుకుంటే ఎల్లిపాయలు కారం పొడికి అయితే పడతాయి. ఇంకా దంచుకున్నదంతా ఇప్పుడైతే స్పూన్ తోటి ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి దంచుకున్నదంతా. తర్వాత బాండి అయితే పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఇంకా అది వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాత పోపు గింజలు వేసుకున్నా. తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకున్న. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్న. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్న. ఇవి వేగిన తర్వాత ఇందాక మనం దంచుకున్న కారం పొడి ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా ఈ చలికాలంలో ఇంకా వేడివేడిగానే తింటాం కదా, వేడివేడిగా తిన్నప్పుడు ఈ ఎల్లిపాయ కారం వేసుకొని తిని చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అసలు నోటికి కారం కారంగా అనిపించినప్పుడు ఈ ఎల్లిపాయ కారం తిన్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోరు చప్పిడి పోకుండా అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇంకింతేనండి, ఎల్లిపాయ కారం ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? Bye bye.